స్టవ్ వెలిగించి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ ప జీలకర్ర వేసుకుని ఇప్పుడు ఆరు ఏడు పచ్చిమిర్చి ఇలాగా నాటు పెట్టుకుంటే చిటపటలాడకుండా ఉంటాయి, పేలకుండా ఉంటాయి. ఇవి కొంచెం తెల్లగా వచ్చే వరకు వేయించుకోవాలి. నేనైతే పచ్చి వేయను, చాలామంది పచ్చి వేస్తారు, పచ్చి వేయను నేను. చట్నీ అయితే పచ్చి వాసన వస్తుంది. ఇలా వేయించుకుంటే కమ్మగా ఉంటుంది కొబ్బరి చట్నీ. ఒక ప్లేట్లో తీసుకుని స్టవ్ ఆర్పేసి ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇలా తెల్లగా వస్తే పచ్చివాసన పోతుంది, పోయినట్టు. ఇప్పుడు పుట్నాల పప్పు ఈ కప్పు తీసుకుని తర్వాత పచ్చిమిర్చి, వేయించిన పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇంత చిన్న చింతపండు, ఇలా కొబ్బరి ముక్కలు కొన్ని, తర్వాత ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ ఉప్పు, అంతే. మిక్సీ పట్టి పచ్చడి చూపిస్తాను. ఇలా మిక్సీ పట్టుకుని మెత్తగా దాన్ని బౌల్లోకి తీసుకుందాం. కళాయిలో పచ్చడి తాలింపు పెట్టుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఇప్పుడు ముందు ఆవాలు వేసుకుందాం. ఆవాలు చిటపటలాడాక మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. తాలింపు ఎప్పుడు ఎర్రగా వేయించుకోవాలి. కరివేపాకు మొత్తం అంతా పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే కమ్మగా కమ్మటి వాసన వస్తుంది. పోపులు తాలింపు అన్నీ ఇలాగే వేయించుకోవాలి. అయిపోయింది, స్టవ్ ఆపేద్దాం. ఈ తాలింపు ఈ చట్నీలో వేసుకుందాం. చట్నీ అయితే రెడీ అయిపోయింది.